Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అధివాసాలు ఎందుకు చేస్తారు, అసలు ఎందుకు చేయాలనేది కూడా తెలుసుకుందాం. అలాగే ఇక్కడ నేను మూడో ఇది నాలుగో రోజుదైతే వీడియో పెడుతున్నానండి. మూడో రోజు వీడియో అనేది మిస్ అయింది, ఎలా మిస్ అయిందో కానీ మూడో అధివాసం అనేది మిస్ అయింది. ఇక్కడ నాలుగవ రోజు జరిగిన అధివాసాన్ని ఈ వీడియోలో వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అధివాసాలు అంటే కనుక అధివాసించటం అంటే, అది అంటే వాటిలో నివాసం ఉండటం అని అర్థం. అది ఒక రేత్రంతా కూడా ఒక్కొక్క దాంట్లో ఉండటాన్నే అధివాసం అంటారు. ఈ అధివాసాలు ఎందుకు చేయాలంటే కనుక మనం ఆ ద్రవ్యాలు ఏ అయితే మనం స్వామివారికి ఈ అధివాసాల్లో పెడుతున్నాం చూడండి, ఆ ద్రవ్యాలలో ఉంచటం వల్ల ఆ యొక్క ద్రవ్యం చేత ఆ మూర్తి అనేది శక్తి పెరుగుతుంది, అలాగే శుద్ధి అవుతుంది. కాబట్టి ఇలా అయితే చేయటం జరుగుతుంది. ఈ అధివాసాల్లో కూడా చాలా రకాల అధివాసాలు ఉంటాయి, చాలా రకాలు ఉన్నాయి. కానీ మనం పూర్వీకుల నుండి అలాగే మన ప్రాంతాల్లో మా యొక్క ప్రాంతాల్లో చేసే అధివాసాలను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. అయితే మా ప్రాంతాల్లో స్వామివారికి నవధాన్యాల వాసం చేస్తారు కొంతమంది, లేదంటే కొంతమంది ఫస్ట్ అసలు ఫస్ట్ రోజు మాత్రం ధాన్యాది వాసం చేస్తారండి. తర్వాత రోజు క్షీరాది వాసం చేస్తారు, ఆ తర్వాత రోజు జలాది వాసం చేస్తారు, ఆ తర్వాత పుష్ప శయ్యాది వాసాలు చేస్తారు. ఇవి మాత్రమే మాకు చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో రకరకాలుగా చేస్తున్నారు. అంటే వస్త్రాది వాసం అని, ఆభరణాలతో వాసమని అవన్నీ అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ మా ఏరియాలో మాత్రం ఇవి మాత్రమే చేస్తారు. ఇక్కడ వీడియోలో చూసినట్లయితే ఇక్కడ స్వామివారికి ఇక్కడ పుష్ప శయ్యాది వాసాలు జరుగుతున్నాయి. అంటే పుష్పంలోను పుష్పాల్లోనూ అలాగే శయ్యగా ఉంచి ఇక్కడ చేస్తున్నాను. చూసినట్లయితే కింద మొత్తం కూడా తమలపాకులు పరిచి, పైన కూడా మొత్తం తమలపాకులు పరిచి ఈ విధంగా అయితే ఒక రీత్రల్లా కూడా ఉంచడం జరుగుతుంది. వీటిలో ఉంచడం వల్ల యొక్క ఆ యొక్క శక్తి అనేది ఆ దాంట్లో ఉంటుంది, శుద్ధిపరుస్తుంది. అంటే ఆ యొక్క ద్రవ్యాల చేత ఆ విగ్రహాలు శుద్ధిపరచడానికి కోసం మాత్రమే ఈ విధంగా అయితే చేయటం జరుగుతుంది. ఈ విధంగా అధివాసాలు అయితే చేస్తున్నాము. ఇప్పుడు మొత్తం కూడా పుష్పాలు ఇవన్నీ కూడా వేసాం కదండి. పైన ఒక దండ వేసి ఆ పైన చక్కగా ఒక క్లాత్ అయితే కప్పుతాము. అంటే శయ్యాదివాసం, పుష్ప శయ్యాదివాసం కాబట్టి అది కూడా వేస్తాము. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వేసేస్తాము. ఆ తర్వాత వాటికి హారతి ఇవన్నీ కూడా ఇస్తే నాలుగవ రోజు ఈ పుష్ప శయ్యాదివాసాలన్నీ కూడా పూర్తవుతాయి. ఎందుకంటే శయ్యాదివాసం ఆఖరి రోజు చేస్తాము అంటే కనుక స్వామివారిని ఇక్కడ నించోబెట్టి మనకు పూజలన్నీ అందుకుంటారు కదా స్వామివారు. ఆ ఒక్కరోజు మాత్రమే ఆ విగ్రహము పడుకున్న భంగిమలో ఉంటుంది. ఈ ఐదు రోజుల పాటు మాత్రమే పడుకున్న భంగిమలో ఉంటారు కాబట్టి అందుకని ఆ రోజు పుష్ప శయ్యాదివాసం అని చేస్తారు. మామూలుగా అయితే మామూలుగా శయ్యాదివాసం కూడా పెడతారు. శయ్యాదివాసంలో గొడుగు, అద్దము ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు. పూర్ణకంభము అలాంటివన్నీ కూడా పెట్టి పెడుతూ ఉంటారు. నేనైతే మామూలుగా పుష్ప శయ్యాదివాసమే కాబట్టి పుష్పాలు అన్నీ కూడా పెట్టి ఈ విధంగా అయితే పెట్టడం జరిగిందండి. స్వామివారికి ఈ విధంగా చేయటం జరిగింది. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. కలిసములు ఉన్నాయి కదండి, ఆ కలిశాలకు ధూపము, దీపము, నైవేదన, హారతులన్నీ కూడా ఇచ్చి స్వామివారికి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా నాలుగవ రోజు శయ్యాదివాసాలన్నీ కూడా పూర్తవుతాయి. ఐదవ రోజు స్వామివారికి మహా అభిషేకం అయితే ఉంటుంది. ఆ వీడియో కూడా వీక్ష రేపటి వీడియోలో అది వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ నాకు బాధ ఏంటంటే మూడవ రోజు జరిగిన అధివాసం అనేది మిస్ అయిందండి. అదేం లేదండి, అది నవధాన్యాధివాసం చేశాను. నవధాన్యాలంటే సూర్యుడు గ్రహాలకి సంబంధించింది కాబట్టి గ్రహాలకు సంబంధించిన అవన్నీ కూడా నవధాన్యాలతో చేసినట్లయితే అలాంటి దోషాలు ఏమన్నా ఉన్నా పోతాయని విగ్రహాలకు అటువంటి ధాన్య నవధాన్యాధివాసం కూడా చేయటం జరిగింది. మొదటి రోజేమో స్వామివారికి ధాన్యాధివాసం చేయటం జరిగింది. రెండవ రోజు స్వామివారికి క్షీర క్షీరాదివాసం అలాగే జలాదివాసం చేయటం జరిగింది. మూడవ రోజు స్వామివారికి నవధాన్యాదివాసం, నాలుగవ రోజు పుష్ప శయ్యాదివాసాలు చేసి ఐదవ రోజు ప్రాణప్రతిష్ఠగా చేయటం జరిగిందండి. ఈ విధంగా అవటం జరిగిందండి. ఈ సంవత్సరం శివయ్యకు ఈ విధంగా అయితే జరగటం జరిగింది. ముందుగా అయితే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ.